ఆయన ఏదో పెద్ద వేరే లెవెల్లో వస్తున్నట్టు ఎందుకు ఆ పోలీసులు వీడినల్లా ట్రాక్టర్కో లారీకో తాళ్ళు వేసుకొని లాక్కు రావాలి జనాలందరూ చూసేటట్టు సెంటర్లో లాక్కొస్తే కానీ ఇంకొక ఇంకొక ఎదవ పని చేసేవాడికి దడవాలి. అంతేగాని వాడేదో పెద్ద పిస్తా అన్నట్టు, వాడేదో పెద్ద విఐపి అన్నట్టు ఆ కార్లు ఆ వాహనాలు ఆడేదో పెద్ద జయించి ఏదో యుద్ధంలో గెలిచి వచ్చినట్టు వాడిని అటు తీసుకురావాల్సిన అవసరం ఉందా అండి? వాడు చేసిన అరాచకాలు మామూలుయా? అసలు వాడు వాడిన భాష మామూలుదా? వాడి నోరుకి వాడి నోట్లో అన్నం తింటున్నాడో గడ్డి తింటున్నాడో తెలియక కమ్మాళ్ళల్లోనే చెడబుట్టాడండి వాడు. అసలు కమ్మల్లో పుట్టాల్సినోడనా వీళ్ళు? ఈడు కొడాలా అని ఇద్దరు కమ్మాళ్ళల్లో పుట్టాల్సిన వాళ్ళైనా? కమ్మోళ్ళు ఎప్పుడన్నా ఇట్లా మాట్లాడంగా చూశారు అసలు ఎవరినన్నా? ఎంత నీచంగా ఇంత నీచమైన భాష వాడారే, వీళ్ళని మామూలుగా వదలాలా? జనాలందరి మధ్యలో పబ్లిక్లో తీసుకురావాలి. డ్రాయర్ మీద బన్నీ మీద పబ్లిక్లో తీసుకొస్తే ఇంకొకడికి నోరెత్తాలంటే దడవాలి. ఆ రకంగా చేస్తేనే కానీ ఇట్లా ఈ ఏదో విఐపీలాగా వెనకాల ఎస్కాట్లాగా వీళ్ళందరినీ తీసుకొని వస్తుంటే వీళ్ళు ఏం మారుతారండి? వీళ్ళకి సకల మర్యాదల మళ్ళీ వీళ్ళు చేసిన పాపాలు మహాపాపాలు కావు ఈ ఐదేళ్ల నుంచి వాళ్ళు. ఇంకా మన బాబు గారు కాబట్టి ఓపికగా ఎదురు చూస్తా కూర్చున్నాడు, న్యాయం చట్టం న్యాయం చట్టం అని. కాదండి, వీడిని ఎందుకు ఆ కాన్వాయిలు లాగా ఏదో వాడేదో మినిస్టర్ లాగా ఆయన ఏదో పెద్ద వేరే లెవెల్లో వస్తున్నట్టు ఎందుకు ఆ పోలీసులు వీడినల్లా ట్రాక్టర్కో లారీకో తాళ్ళు వేసుకొని లాక్కు రావాలి జనాలందరూ చూసేటట్టు సెంటర్లో లాక్కొస్తే కానీ ఇంకొక ఇంకొక ఎదవ పని చేసేవాడికి దడవాలి. అంతేగాని వాడేదో పెద్ద పిస్తా అన్నట్టు, వాడేదో పెద్ద విఐపి అన్నట్టు ఆ కార్లు ఆ వాహనాలు ఆడేదో పెద్ద జయించి ఏదో యుద్ధంలో గెలిచి వచ్చినట్టు వాడిని అటు తీసుకురావాల్సిన అవసరం ఉందా అండి? వాడు చేసిన అరాచకాలు మామూలుయా? అసలు వాడు వాడిన భాష మామూలుదా? వాడి నోరుకి వాడి నోట్లో అన్నం తింటున్నాడో గడ్డి తింటున్నాడో తెలియక కమ్మాళ్ళల్లోనే చెడబుట్టాడండి వాడు. అసలు కమ్మల్లో పుట్టాల్సినోడనా వీళ్ళు? ఈడు కొడాలా అని ఇద్దరు కమ్మాళ్ళల్లో పుట్టాల్సిన వాళ్ళైనా? కమ్మోళ్ళు ఎప్పుడన్నా ఇట్లా మాట్లాడంగా చూశారు అసలు ఎవరినన్నా? ఎంత నీచంగా ఇంత నీచమైన భాష వాడారే, వీళ్ళని మామూలుగా వదలాలా? జనాలందరి మధ్యలో పబ్లిక్లో తీసుకురావాలి. డ్రాయర్ మీద బన్నీ మీద పబ్లిక్లో తీసుకొస్తే ఇంకొకడికి నోరెత్తాలంటే దడవాలి. ఆ రకంగా చేస్తేనే కానీ ఇట్లా ఈ ఏదో విఐపీలాగా వెనకాల ఎస్కాట్లాగా వీళ్ళందరినీ తీసుకొని వస్తుంటే వీళ్ళు ఏం మారుతారండి? వీళ్ళకి సకల మర్యాదల మళ్ళీ వీళ్ళు చేసిన పాపాలు మహాపాపాలు కావు ఈ ఐదేళ్ల నుంచి వాళ్ళు. ఇంకా మన బాబు గారు కాబట్టి ఓపికగా ఎదురు చూస్తా కూర్చున్నాడు, న్యాయం చట్టం న్యాయం చట్టం అని. కాదండి, వీడిని ఎందుకు ఆ కాన్వాయిలు లాగా ఏదో వాడేదో మినిస్టర్ లాగా ఆయన ఏదో పెద్ద వేరే లెవెల్లో వస్తున్నట్టు ఎందుకు ఆ పోలీసులు వీడినల్లా ట్రాక్టర్కో లారీకో తాళ్ళు వేసుకొని లాక్కు రావాలి జనాలందరూ చూసేటట్టు సెంటర్లో లాక్కొస్తే కానీ ఇంకొక ఇంకొక ఎదవ పని చేసేవాడికి దడవాలి. అంతేగాని వాడేదో పెద్ద పిస్తా అన్నట్టు, వాడేదో పెద్ద విఐపి అన్నట్టు ఆ కార్లు ఆ వాహనాలు ఆడేదో పెద్ద జయించి ఏదో యుద్ధంలో గెలిచి వచ్చినట్టు వాడిని అటు తీసుకురావాల్సిన అవసరం ఉందా అండి?
వాడు చేసిన అరాచకాలు మామూలుయా? అసలు వాడు వాడిన భాష మామూలుదా? వాడి నోరుకి వాడి నోట్లో అన్నం తింటున్నాడో గడ్డి తింటున్నాడో తెలియక కమ్మాళ్ళలోనే చెడబుట్టాడండి వాడు. అసలు కమ్మల్లో పుట్టాల్సినోడనా వీళ్ళు? ఈడు కొడాలా అని ఇద్దరు కమ్మాళ్ళలో పుట్టాల్సిన వాళ్ళైనా? కమ్మోళ్ళు ఎప్పుడన్నా ఇట్లా మాట్లాడంగా చూశారు అసలు ఎవరినన్నా? ఎంత నీచంగా ఇంత నీచమైన భాష వాడారే. వీళ్ళని మామూలుగా వదలాలా? జనాలందరి మధ్యలో పబ్లిక్లో తీసుకురావాలి. డ్రాయర్ మీద బన్నీ మీద పబ్లిక్లో తీసుకొస్తే ఇంకొకడికి నోరెత్తాలంటే దడవాలి. ఆ రకంగా చేస్తేనే కానీ ఇట్లా ఈ ఏదో విఐపీ లాగా వెనకాల ఎస్కాట్ లాగా వీళ్ళందరిని తీసుకొని వస్తుంటే వీళ్ళు ఏం మారుతారండి? వీళ్ళకి సకల మర్యాదల మళ్ళీ వీళ్ళు చేసిన పాపాలు మహాపాపాలు కావు ఈ ఐదేళ్ల నుంచి వాళ్ళు.